Hello everyone, welcome back to our channel Sindhu SB. Sindhu SB ఛానల్లో ఇవాళ మంచి మేకింగ్ వీడియో వచ్చిందనమాట. నేను మేకింగ్ ఎలా చేసుకోవాలి ఈ మోడల్ అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇలా మోనాలిసా బీడ్స్ తెచ్చారండి, కస్టమర్ ఇచ్చారు. అయితే ఇవన్నీ ఇలా ఊడిపోయి ఉన్నాయి, చూస్తున్నారు కదా, ఇలా ఉన్నాయి. ఇవి 2 లైన్స్ ఉన్నట్టున్నాయి, ఒకసారి చూద్దాం. 12 ఇంచెస్ ఉందండి ఇది. వీళ్ళు ఇచ్చారండి. నా మేకింగ్ వీడియోస్ నచ్చుతున్నాయండి. ఇలా బాల్స్ తెచ్చారు, గోల్డ్ కలర్ మ్యాట్ ఫినిషింగ్ ఉన్న బాల్స్ తెచ్చారు. వీటిని మనము ఏ మోడల్గా కుచ్చుతామనేది చూసేయండి. థ్రెడ్ అండి, ఇది సూది మీకు తెలుసు, ఇది సన్నం దారము, గమ్ అండి. ముందుగా ఈ దారాన్ని ఇలా సన్నం చేసుకోవాలి. సన్నం చేసుకుంటేనే మనకు సూది అనేది ఎక్కుతుంది. వీటికి సూది ఎక్కుతుందా ఒకసారి చెక్ చేద్దాం. సూది ఎక్కుతుందండి, సూది ఎక్కుతుంది. దారాన్ని ఇలా సన్నం అనుకోవాలి. అనుకున్న తర్వాత గమ్ పెట్టేసుకోవాలండి. వీడియోస్ లేట్ అవుతున్నాయి కదండి, వీడియోస్ చేయడానికి టైం ఉండట్లేదు అనమాట. ఎందుకంటే అర్జెంట్ వస్తాయి కదా మేకింగ్ చేయమని, అవి చేసి ఇవ్వడమే సరిపోతుంది, వీడియో తీయడానికి కుదరడం లేదు. ముందుగా దారాన్ని తీసుకోవాలండి. 2 లైన్ తీసుకుంటున్నాను. ఇలా 2 లైన్లు తీసుకున్నాను దారము చూడండి. ఇంకా లాస్ట్లో మనం చిన్నగా ముడి వేసుకోవాలి, ఎప్పుడు చెప్పేదేనండి.
నా వీడియోస్ నచ్చుతున్నాయా అండి? నా వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ ఇచ్చేసేయండి. లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని అలానే క్లిక్ చేయండి. ఇప్పుడు రా మెటీరియల్ చాలామంది తీసుకుంటున్నారు కదండి. కొంతమంది ఇంట్లోనే అల్లుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, కొంతమంది ఏమో మెటీరియల్ ఇలా రెడీమేడే తీసుకుంటున్నారు అనమాట. ముందుగా ఇవి మోనాలిసా బీడ్స్ని ఎక్కిస్తున్నాను ఇలా చూడండి. హోల్స్ అనేవి పెద్దగా ఉన్నాయి కాబట్టి ఈజీగా ఎక్కుతున్నాయి. వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో మీ దగ్గర ఇలాంటి పూసలు ఏమన్నా ఉంటే ఇలా ఒకసారి ట్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇవి తక్కువ కాస్ట్ మోనాలిసా బీడ్స్ అండి. అంటే వీటిలో కూడా క్వాలిటీ ఉంది, క్వాలిటీ మంచి క్వాలిటీవి కాస్ట్ ఎక్కువనే ఉన్నాయి. ఇవి మామూలు క్వాలిటీ కాబట్టి కాస్ట్ తక్కువ కూడా ఉంటాయి. ఎందుకంటే అంత పాలిషింగ్ లేదండి, డల్ పాలిషింగ్ ఉంది. ఎన్ని ఎక్కిచ్చామో చూసుకుందాము. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16. 16 ఎక్కించుకున్నాం కదా. ఇప్పుడు గోల్డ్ బాల్ని ఎక్కించుకుంటున్నాను. ఇది జాలీ బాల్ అండి, జాలీ మ్యాట్ ఫినిషింగ్ ఉంది. అరే ఇలా ఇక్కడ ఒక 3 వేద్దాము. ఇక్కడ 3 వేసాం కదా. ఇప్పుడు మళ్ళీ ఇవి బీడ్స్ వేసుకుందాము. 16 బీడ్స్ అలా వేసుకుందాము. బాగుందండి.
2 కదా, 3. వీడియో కట్ చేయకుండా అలానే కంటిన్యూగా తీస్తున్నానండి, మీకు అర్థమవుతుంది చెప్పే కన్నా ఎలా చేస్తున్నాను అనేది, అందుకని కంటిన్యూగా వీడియో తీస్తున్నాను. 6 7 8 9 10 11 12 13 14 15 16. ఇది ఒక లైన్ అయిపోయిందండి, చూస్తున్నా కదా, ఇది ఒక లైన్ అయిపోయింది. ఇది ఒక లైన్ ఫినిష్ అయిందండి. మరొక లైన్ కుచ్చుకుందాము. సేమ్ అండి, మరొక లైన్ కోసం కూడా 2 లైన్ల దారం తీసుకోవాలి. ఇలా మొదలనే సన్నం చేసుకొని ఇలా ఎక్కించుకుంటే చాలా ఈజీగా ఎక్కుతుంది. ఇది కూడా సేమ్ అండి, లాస్ట్లో చిన్న ముడి వేసుకోవాలి. మీకు చాలా ఈజీ ప్రాసెస్ చూపిస్తున్నాను చూడండి. హుక్కు ఎప్పుడు కానీ లాస్ట్లో వేసుకుంటే కొంచెం పూసలు అనేవి ఎక్కువ తక్కువ కావచ్చు, అందుకని మనం ఎప్పుడైనా లాస్ట్లో చిన్నగా ఇలా ముడి వేసుకోవాలి. ఇలా ముడి వేసుకుంటేనే మనకు పూసలు అనేవి కరెక్ట్గా నిల్వ అవుతాయి. మనకు ఒక సైడ్ ఎక్కువ అయినా కూడా మళ్ళీ మనం వేసుకోవచ్చు అనమాట. సేమ్ మనం 15 మోనాలిసా వేసుకోవాలన్నమాట. ఇవి క్వాలిటీ అయితే కాదండి, ముందే చెప్తున్నాను, ఇవి క్వాలిటీ లేవు. ఎందుకంటే నేను ఇంతకుముందు చేసిన మోనాలిసా బీడ్స్ ఇవి క్వాలిటీ ఉన్నాయి, కానీ ఇది తక్కువ క్వాలిటీ అండి. ఇవి వచ్చేసి 50 రూపీస్ పడ్డాయి. 6 7 8 9 10 11 12, 12, 13, 14, 15. 15 అయ్యింది. 15 అయ్యాయి కదా. ఇవి మళ్ళీ సేమ్ బాల్ వేసుకుందామండి. 1 2 3 4 5. నేను వీడియోలో ఉన్నదే చెప్పాలండి, అబద్ధం చెప్పకూడదు. ఎందుకంటే నాకు తెలిసిపోతుంది కదా క్వాలిటీ ఎలా ఉంటుంది అనేది, అందుకని నిజమే చెప్తున్నాను. 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15. చూడండి, ఇంకా మనకి ఇన్ని పూసలు మిగిలాయి. ఎన్ని మిగిలాయి అంటే ఇంకా మనం అటు ఇటు వేసుకున్న 2 పోతాయి, అటు ఇటు 2 పోతాయి, 5 మిగిలినాయి. అంటే 1 2 3 4 5 6 7 8 9, 9 మిగిలాయి. ఇప్పుడు ఒకసారి చూసేయండి ఎలా వచ్చింది అనేది. వాళ్ళు పెద్దది హుక్కు తెస్తామన్నారు. చూడండి, ఇంకొక స్టెప్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. అయితే వాళ్ళు హుక్ వేసుకుంటామన్నారండి, అంటే మనకి హుక్ ఇవ్వలేదు, ఇంకా హుక్ వేయమని వాళ్ళు చెప్పలేదన్నమాట మనకు. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15.
ఇక్కడ ఎందుకు ఎక్కువ తక్కువ అవుతుంది? 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15. ఇక్కడ ఒకటి తక్కువ అవుతుంది. ఇది కరెక్ట్గా సెట్ చేసుకునేటప్పుడు ఉంటుంది అనమాట. ఇప్పుడు ఏమనిపించదు కానీ మనం కరెక్ట్గా సెట్ చేసి ఉక్కేసేటప్పుడు తెలుస్తుంది. చూడండి, ఇలా స్టెప్ వైజ్ వస్తుంది, ఇలా స్టెప్ లాగా వస్తుంది అనమాట. ఇలా స్టెప్ లాగా వస్తుంది. మీ దగ్గర ఈ కలర్ ఉన్న, పింక్ కలర్ ఉన్న, ఇలా బీడ్స్ ఉన్న ఇలా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ green colour, light green colour అయితే చాలా బాగుందన్నమాట. చాలా బాగా నచ్చింది కూడా. చూడండి దగ్గర నుంచి. మీకు లెంత్ చూపిస్తానండి, ఎంత లెంత్ వచ్చింది అనేది. మళ్ళీ ఎందుకంటే ఎంత లెంత్ అనేది చూపించలేదక్క అని అంటారు. చూపిస్తాను, ఒక్క నిమిషం ఆగండి. మీకు 16 ఇంచెస్ ఉందండి. 16 ఇంచెస్ అంటే చూడండి, చూడండి, ఇక్కడ 8 ఉంది కదా, కొంచెం మీదకి పెట్టుకొని వేసుకోవాలి. ఇలా 16 ఇంచెస్ వస్తుంది. అయితే హుక్కు వేస్తారు, హుక్కు చైన్ వేస్తామన్నారు. 20 ఇంచెస్ మాత్రం ఖచ్చితంగా వస్తుంది. 60 ఇంచెస్ సరిపోతుంది. 20 ఇంచెస్ అంటే ఇంకా కిందికి వస్తుంది కాబట్టి ఇది పర్ఫెక్ట్ సెట్ అయిందండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అని క్లిక్ చేయండి. ఇంకా మీకు ఇలాంటి మంచి మంచి వీడియోస్ త్వరలో రాబోతున్నాయి అన్నమాట. ఇలాంటి బీడ్స్ ఏమైనా మీ దగ్గర ఉన్న పర్ల్స్ ఉన్నా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇదే కలర్లో పింక్ కలర్ ఉన్నా కూడా ఇలా మ్యాట్ ఫినిషింగ్ బాల్స్ ఉన్నా కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. మనకు బయట వచ్చేసి కాస్ట్ ఎక్కువనే పడుతుందండి. ఇవి తక్కువ కాస్ట్ అండి. మోనాలిసా బీడ్స్ చాలా తక్కువ కాస్ట్వి. వీటి సైజు కూడా నేను మీకు చూపిస్తాను. 1 2 3 4 5 6. ఇది 6 mm ఉందండి. చూడండి, 6 mm సైజ్ అండి ఇది. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత బాగుంది కదండి, నాకైతే చాలా నచ్చిందండి. మీకు నచ్చిందా లేదా కామెంట్ చేయండి ప్లీజ్ అండి. మీరు ఇచ్చే కామెంట్స్ నాకు సపోర్టివ్గా ఉంటాయి. మీరు మర్చిపోకుండా నా వీడియో చూసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అని క్లిక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అని క్లిక్ చేసుకోండి. ఓకేనా అండి? ఇది మాత్రం చాలా బాగుంది, వేసుకుంటే కూడా చాలా లుక్ ఉంటుంది. ఓకేనా అండి? బాయ్ అండి.